బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడిని ఖండిస్తూ శాంతియుత నిరసన ర్యాలీకి రాధా మనోహర్ దాస్ స్వామి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గత కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణ హోమాన్ని ఖండిస్తూ తక్షణమే హిందువులను కాపాడాలంటూ హిందూ స్త్రీల మాన ప్రాణాలను రక్షించాలని తిరుపతి తుడా మైదానం నుంచి గాంధీ రోడ్ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం వరకు నిర్వహించిన శాంతియుత నిరసన ర్యాలీలో రాధా మనోహర్ దాస్ స్వామి, హిందూ ఉపాధ్యాయ సమితి అధ్యక్షులు డేగల మహేష్, బచ్చు ప్రకాష్, అభయ్ హిందూ సేన సభ్యులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ తెలిపారు. ప్రపంచంలోని హిందువులందరూ ఏకమవ్వాల్సిన సమయం వచ్చిందని, లేదంటే హిందువులు అనేవాళ్లు ఉండేవాళ్లని చరిత్రలో కలిసిపోతామని రాధా మనోహర్ దాస్ స్వామి అన్నారు. బంగ్లాదేశ్ హిందువుల రక్షణకై మొదటగా గళమెత్తిన నాయకుడు పవన్ కళ్యాణ్ అని కిరణ్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో రాధా మనోహర్ దాస్ స్వామి, హిందూ ఉపాధ్యాయ సమితి అధ్యక్షులు డేగల మహేష్, బచ్చు ప్రకాష్, అభయ్ హిందూ సేన సభ్యులు, ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారని సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్ పాల్గొన్నారు.
కాషాయం పెరగాలి, అలాగే నశించాలి, నశించాలి, సెక్యులరిజం నశించాలి. ఎందుకంటే సెక్యులరిజం అంటే వాళ్ళ సంకనాకరమే కాబట్టి వాళ్ళ దగ్గర కొనద్దు. జై శ్రీరామ్. సో ప్రియా హిందూ బంధువులారా, మనం తిరుపతిలో ఈరోజు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఆటవిక, ఘోర, నికృష్ట, అమానవీయ అక్కడ జరిగేటువంటి కసాయి మూకల దాడులకు బలవుతున్నటువంటి హిందువులకి సంఘీభావంగా ఈ ఘోరాలు ఇకపైన ఆగాలి, ఈ కసాయి మతం ప్రపంచం నుంచి తొలగబడాలి. ఎందుకంటే మన మహేష్ డేగల గారు ఒక పుస్తకం రాశారు, 8 కోట్ల హిందువుల నరసంహారం అని. ప్రపంచవ్యాప్తంగా మీరు నెట్లోకి వెళ్ళి చూడండి, millions of Jews, millions of Hindus chop into pieces by this కసాయి మతం. కాబట్టి ఎవడైనా దరిద్రులు, దరిద్రులు అంటే అన్ని మతాలు సమానం అనే వాళ్ళకి కొత్త పేరు దరిద్రులు. దరిద్రం అనే పదం కూడా చిన్న పదం. కాబట్టి ఎవరైనా దరిద్రులు ఉంటే, మరి తిరుపతిలో చెరువులు అవి తక్కువ ఉన్నాయి కాబట్టి చెరువులు పాడు చేయొద్దు, వినాయక చవితికి కావాలి అంటే మీరు భూమి మీద ఉండడం అవసరం లేదని చెప్పడం అనమాట. ఎందుకంటే అన్ని మతాలు సమానం అనేది పచ్చి అబద్ధం. ఎందుకంటే మన ఒక్కలమే చెప్తాం సర్వే జన కాబట్టి కొనేటప్పుడు తినేటప్పుడు ఎవరి దగ్గర కొనాలో చూసుకోండి, ఎవరి దగ్గర తినాలో చూసుకోండి. మన దేశం బంగ్లాదేశ్కి ఆర్థికంగా రకరకాలుగా హెల్ప్ చేసింది 10 ఏళ్లలో. ఏం చేసినా పాముకి పాలు పోస్తే ఏమిస్తుంది? కాబట్టి విశ్వాసం లేనట్టు కుక్కను మళ్ళీ అవమానించకూడదు. కుక్కకి విశ్వాసం ఉంటుంది. ముక్క కట్ చేసుకున్న చోట విశ్వాసం అనేది ఎక్స్పెక్ట్ చేయకూడదు. కాబట్టి ఎక్కడ కొనాలో హిందువులారా నిర్ణయించుకోండి, లేదా ఎక్కడ మీకు తీసివేయబడుతుందో కూడా మీరు నిర్ణయించుకోకుండానే జరుగుతుంది, భవిష్యత్తు అదే అవుతుంది. కాబట్టి హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే ప్రపంచంలో ప్రశాంతత ఉంటుంది, భారతదేశంలో ప్రశాంతత ఉంటుంది. అన్నీ ఒకటే అని చెప్పి నపుంసక కబుర్లు చెప్పొద్దు. జై శ్రీరామ్.
అలాగే పాకిస్తాన్లో కూడా 40% పైన ఉండేవారు, కానీ వాళ్ళంతా ఏమైపోయారు? 7%కి వచ్చేసారు. వీళ్ళంతా ఎందుకు అలా వచ్చేసారు? ఎందువల్లంటే మన తగు జాగ్రత్తలు తీసుకోక. ఎక్కడైతే ఆ జిహాదీ మోక, ఆ రాక్షస మోక పెరుగుతుందో అక్కడ మానవ ప్రాణాలకు విలువ ఉండదు. మొన్నొక వీడియో మీరు చూసుంటారు, ఆడపిల్లని, హిందూ అమ్మాయిని, నానా ప్లీజ్ వాయిస్ హర్ష గారు ప్లీజ్, ఆడపిల్లని, హిందూ అమ్మాయిని ఆ పిశాచి మతం ఆడపిల్లలో బట్టలు తీస్తే ఈ పిశాచి రాక్షస మోక ఎలా నాశనం చేసిందో వీడియో తీసి మరి. కాబట్టి వాళ్ళ దాంట్లో ఎడారి మతాల్లో స్త్రీకి విలువ లేదు, ఒక్క మంచి స్త్రీని వాళ్ళు చూపించలేరు. ఎందుకంటే వాళ్ళకి ఓన్లీ కాన్సెప్టు వాడుకోవడమే తప్ప. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, నీచులారా, నికృష్టులారా, వాళ్ళ మతాల్లో కూడా మంచి అమ్మని చూపించండి. ఈరోజు వరలక్ష్మి వ్రతం, మనం తల్లిని చూపించగలం. మట్టిలో అమ్మని చూస్తాం, భూమాత అంటాం. నీళ్ళల్లో గంగమ్మని చూస్తాం, డబ్బులో లక్ష్మీదేవిని చూస్తాం, పుస్తకంలో సరస్వతి దేవిని చూస్తాం, అన్నంలో అన్నపూర్ణను చూస్తాం. ఇది మన సంస్కృతి. అన్ని మతాలు సమానం అంటే నేను కొత్త చెప్పులు కొనుక్కున్నాను, ఇందు మూలంగా అందరికీ తెలియజేయబడుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మనం ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం హిందువుల మీద జరుగుతున్న దాడులు. ఎక్కడ కూడా ఏ మాత్రం కూడా హిందువులు భారతదేశంలో ఏకం కావడం లేదు. ఏ రాజకీయ నాయకుడు కావచ్చు, ఏ సినీ సెలబ్రిటీ కావచ్చు, ఏ ఒక్కడు కూడా నోరు తెరవడం లేదు బంగ్లాదేశ్లో జరుగుతున్న అన్యాయాలకి. అదే ఎక్కడైనా అమెరికాలోనో ఎక్కడైనా నిగ్రోలకి ఏదైనా జరిగితే ఇక్కడ అందరూ గొంతు దించుకుంటారు. ఎందుకురా అంటే వాళ్ళ ఎడారి మతం కాబట్టి. వాళ్ళ ఎడారి మతంకి ఏమన్నా జరిగితే ప్రతి ఒక్కరూ గొంతు దించుకొని కడుపు చించుకొని అరుస్తున్నారు. అదే హిందువులకి ఏమన్నా జరిగితే ఏ ఒక్కరు కూడా, ఏ నాయకుడు కూడా, ఏ సెలబ్రిటీ కూడా నోరు తెరవడం లేదు. హిందువుల కోసం సంఘీభావం చూపించడం లేదు. కాబట్టి ప్రతి హిందువును వేడుకుంటున్నా, అయ్యా ఈ రోజు మీ మౌనం రేపటి మీరు అనేవాళ్ళు లేకుండా పోతారు. ఈ రోజు మీరు ఎంత మౌనంగా నాకెందుకులే నా దాకా రాలేదు కదా అనుకుంటే రేపు మీరు ఊహించుకునే లోపల మీరనే వాళ్ళు లేకుండా పోతారు, హిందూ అనేవాడు లేకుండా పోతాడు. కాబట్టి ఇంకైనా పాకిస్తాన్లో గతంలో చూడండి ఎంతమంది ఉన్నారు, ఇప్పటికి ఎంతమంది అయ్యారు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్ చూడండి, ప్రస్తుతం మనం బెంగాల్లో చూడండి, ఆనుకున్నటువంటి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఘోర అకృత్యాలు చూడండి. తరిమి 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 చంపుతున్నారు హిందువుల్ని వేటాడి చంపుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర బలవంతంగా కత్తి పెట్టి రాజీనామాలు చేపిస్తున్నారు. మనం భూమి మీద బతుకుతున్నామా లేకపోతే శ్మశానంలో బతుకుతున్నామా అర్థం కావడం లేదు. ఈ నికృష్టమైనటువంటి ఆలోచనలు అంతమయ్యేంత వరకు హిందువులు ఏకం కాకపోతే హిందువులు మనుగడే కోల్పోయే ప్రమాదం మనకు ఎప్పుడో లేదు, గత రాబోయే 5-10 సంవత్సరాల్లోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భారత్ మాతాకే.
భారతదేశంలో హిందువులందరూ కూడా ఒకటే గుర్తించుకోవాలి, unity of makes your strength అనేది ఒక సామెత ఉందన్నమాట. ఈరోజు భారతీయులందరూ కూడా భారతదేశంలోనే ఏకతాటిపైకి రాకపోతే మరొక కంట్రీల్లో ఏ విధంగా ఉన్నారా అంటే మైనారిటీలుగా ఉన్న హిందువుల్ని ఊచకోత కోస్తున్నా కూడా భారతదేశంలో ఇంతవరకు ఒక స్పందన రాకపోవడం నిజంగానే దౌర్భాగ్యమనే చెప్పాలి. బ్రతుకున్న శవాలులాగా బ్రతుకుతున్నారే తప్ప నిజమైన చలనం ఉన్న మనుషుల్లాగా బ్రతకపోవడము దరిద్రమనే మనము నిర్ణయించుకోవాలి. ఈరోజు మైనారిటీలుగా ఉన్న బయట బంగ్లాదేశ్లో ఊచకోత కోస్తూ ఉంటే ఈరోజు మన భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడు కానివ్వండి, ప్రతిపక్ష నాయకులు కానివ్వండి, మానవత్వంతో ఆలోచించి ఒక స్టేట్మెంట్ ఇవ్వకపోవడం అనేది ఈ యొక్క రాజకీయ నాయకులు సమాధి కట్టడానికి ఇది ఒక ఉదాహరణ చాలని చెప్తున్నాము. ఎందుకంటే రాజకీయాలు అనేది పక్కన పెట్టాలి, మానవత్వంతో ఆలోచించి భారతీయులను కాపాడే విధంగా మనం అందరం కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మనం చూసుకుంటే ఏకత్వంలో భిన్నత్వం అనే మాట ఒక భారతదేశంలో మాత్రమే వినబడుతున్నది, కానీ ఇతర దేశాలలో ఎందుకు వినబడడం లేదనేది మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. 56 దేశాలు ముస్లిం కంట్రీలు ఉన్న వాళ్ళల్లో ఈరోజు బంగ్లాదేశ్లో ఎక్స్ ఎంపీ గారు ఒక రక్షణ కావాలంటే ఈరోజు రావాల్సిన ప్రదేశం ఏదంటే ఒక భారతదేశంలోనే రక్షణ ఉందని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. అదే భారతదేశంలో భారతీయులకే రక్షణ లేకపోతే ఏ కంట్రీకి వెళ్ళాలని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ గతంలో చూసుకుంటే గాజాలో దాడులు జరిగితే ఇదే భారతదేశంలో హైదరాబాద్లో కావచ్చు, ప్రధాన నగరాలలో పెద్ద పెద్ద ర్యాలీలు చేసిన మానవతావాదులు అని చెప్పుకుంటున్న కొంతమంది ఊర కుక్కలకు ఒక సూటి ప్రశ్న అడుగుతున్నాము. ఈరోజు మైనారిటీలుగా బంగ్లాదేశ్లో ఊచకోత కోస్తుంటే మీరు ఎందుకు అటువంటి రాస్తా రోకాలు ఇటువంటి కానివ్వండి ముస్లిమ్స్ ఇక్కడ ఎందుకు చేయడం లేదు?
కనీసం ట్వీట్ లేదు.
బయటకు వచ్చి ఎందుకు ట్వీట్ కూడా చేయలేకపోతున్నారు? అంటే ధైర్యం లేకుండానా, లేకపోతే మీరు మతాన్ని పెంచి పోషిస్తున్నారా? అటువంటి మతాన్ని పెంచి పోషించే అటువంటి వ్యక్తిత్వమే మీకు ఉంటే ఖచ్చితంగా మీరు స్వతంత్రంగా మీ యొక్క దేశాలు 56 దేశాలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళిపోవచ్చు. కేవలం అనాధికారికంగా బంగ్లాదేశ్ నుంచి ఇండియాకు వచ్చి ఉంటున్న వ్యక్తులు సుమారు 5 కోట్ల మంది జనాభా ఉన్నారంటే మనం ఊహించవచ్చు మన రాజకీయ నాయకులు ఎంత అవినీతి పరులు అనేది. ఈరోజు మనం రాజకీయ నాయకులు వాళ్ళ ఓట్ బ్యాంక్ గురించి ఆలోచించి హిందువులకు చాలా చాలా ద్రోహం చేస్తున్నారు. ఇది తీరని అన్యాయము. భవిష్యత్తులో హిందువుల మనుగడను రక్షించుకోవాలంటే మనమందరం కూడా ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను.
చూసింది వదులుకొని ఏ సెక్యులర్ ఏ ఒక్కరు బంగ్లాదేశ్ హిందువుల గురించి ఎవరూ మాట్లాడలేదు. సెక్యులర్స్ ఏమనుకుంటున్నారంటే అంతా బాగుంది కదా, అంతా ప్రశాంతంగా ఉందే కదా అని అనుకుంటున్నారు సెక్యులర్స్. కానీ నువ్వు ఎస్సీ సెక్యులర్స్ అందరూ పార్టీ పెంట, కులం పెంట తినే సెక్యులర్స్. ఈరోజు వాళ్ళు అక్కడ బ్రాహ్మణుని చూడలేదు, వేరే వాళ్ళని చూడలేదు, వేరే వాళ్ళని చూడలేదు, అందరినీ హింస చేసి పడేశారు. రేపు నువ్వు ఇక్కడ నేను ఎస్సీని, ఎస్టీని, బీసీని, ఓసీని అనుకుని నువ్వు కులం కంపులో పడుంటే వాళ్ళు చూసేది ఒకటే, నువ్వు నాన్ బిలీవరా బిలీవరా, కాఫీరా నాన్ కాఫీరా అని చూస్తారు, నరుక్కుంటూ పోతారు. సో సెక్యులర్స్ అంతా సెక్యులరిజం వదిలేసి కట్ట హిందూ అవ్వండి, హిందుత్వాన్ని పెంచి పోషించండి, అప్పుడే మనం నిలబడగలుగుతాం.
చిన్న మాట ఇది.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! మాతరం మాతరం! జై శ్రీరామ్!